చిన్న బాబు, సుమారుగా 7-8 ఏళ్ల వయసు ఉంటుంది. ఒరిస్సా వాళ్ళది, పూరికి దగ్గరలో వాళ్ళ నివాసం. 2 ఏళ్లుగా ఆ బాబు కోమాలో ఉన్నాడు. ఇక డాక్టర్లు చెప్పేశారు ఇంకేం చేయలేము, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఇంకా చేజారిపోయింది పరిస్థితి అని. కానీ ఆ తండ్రి ఒకటే నమ్మాడు, పూరి జగన్నాథుడు ఉన్నాడు మాకు అని చెప్పి బాబుని అలాగా ఆక్సిజన్ అలా పెట్టి ఉన్నదాంతోనే తీసుకుని మందిరానికి వెళ్ళారండి. అప్పుడు అనిపించింది నిజంగా అంటే కలియుగంలో స్వామి లీలలు ఇలా ఉంటాయా.
సుఖం వచ్చినప్పుడు, నాకు ఆనందం వచ్చినప్పుడు ఎప్పుడైతే నువ్వు దేవుడా నీ యొక్క దయ వల్ల నాకు ఇది వచ్చింది అని మనం స్మరించట్లేదు. ఈ రెండు ఇచ్చేవాడు భగవంతుడు. ఈ రెండిటి నుంచి మనల్ని కాపాడుతూ ముందుకు నడిపించేవాడు భగవంతుడు.
భయం వేసినా హనుమాన్, ధైర్యం కావాలన్నా హనుమాన్, అమ్మ ఏదన్నా పని చెప్పేటప్పుడు ఇలా బయటికి వెళ్ళాలన్నా జై హనుమాన్ అనుకుంటూ వెళ్తూ ఉంటారు ఇలా. అలాంటి హనుమాన్ చాలీసా.
హనుమత్ స్మరణాత్ భవేత్ బుద్ధిర్బలం యశో ధైర్యం.
గోదా అమ్మవారిని సేవించుకోవాలని, అమ్మలాగా రంగనాథుణ్ణి ఆరాధించాలని చాలా మంది కోరిక, నాకు కూడా.
ఫ్రెంచ్ నేర్పిస్తున్నారు, జాపనీస్ నేర్పిస్తున్నారు, జర్మన్ నేర్పిస్తున్నారు.
అవును.
నేర్చుకోవట్లేదండి పిల్లలు. కొరియన్ సిరీస్లు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు? మన భాషన, మన తిండా, మన వ్యక్తియా? కాదే. అందరు ఇలా ఇలా అంటారు తెలుసా ఈ రోజులలో, తెలుసా మీకు? కొరియన్ హార్ట్ అంటారు దీన్ని, తెలుసా?
అవును.
ఇవన్నీ చేస్తున్నారు కదండి. మరి
స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలని అందరి కోరిక. ఆ రోజున ఖచ్చితంగా వైష్ణవాలయాలకు వెళ్ళవలసిందేనా?
పక్కనుండే ఆలయంలో ఎవరు సేవ చేయడానికి లేకపోతే అక్కడికి వెళ్ళి వచ్చిన భక్తులకు సేవ చేసి ప్రసాదాలు పంచి.